ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వాతంత్ర్యం వచ్చిందా, టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిందా? ఈ ప్రశ్న ఇప్పుడు మీకు ఇస్తున్నా నేను.
అన్న స్వతంత్రం అననే దానికంటే నేను స్వేచ్ఛ వచ్చిందంట. ఈ మాట నేను ఎందుకు చెప్తానంటే, నేను ప్రతి సనాతన సంతానానికి లేకపోతే హిందూ హృదయానికి ఆ కాడికి వస్తే ఆత్మకు ఒకటి రిక్వెస్ట్ ఏం చేస్తానంటే, you may have your academics recorded, మీరు మంచిగా చదువుతారొచ్చు, you may have మంచిగా ఒక చేస్తారొచ్చు, బట్ ప్రాబ్లం మన దగ్గర ఏడొస్తున్నది అని అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత భారతదేశంలో ఎట్లాంటి చట్టాలు వచ్చినాయి, హిందువులకు వ్యతిరేకంగా ఈ చట్టాలను చుట్టాలు చేసుకొని మనం ఎట్లా ఒక ఎయిత్ గ్రేడెడ్ సిటిజన్ లెక్క చేసిరని అన్నది మనం తెలుసుకోవాలి. మనకు ఎప్పుడు ఫ్రీడమ్ అనిపిస్తుంది when the laws are in our favour. ఆ కాడికి వస్తే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇప్పుడు శశిధర్ అన్న కూడా మేనిఫెస్టో అని అన్నాడు, అందులో మీరు స్వేచ్ఛ అని అన్నారు కాబట్టి చాలా పెద్ద టాపిక్ అది, ఫ్రీడమ్ అని అన్నారు కాబట్టి. Page number twenty four of Congress manifesto, నేను పేజ్ నెంబర్ కూడా చెప్తున్నా, page number twenty four of Congress new manifesto. అందులో వాళ్ళు ఏం చెప్తున్నానంటే, మేము మైనారిటీ జడ్జిలను అపాయింట్ చేస్తాం. ఇదైనా ఉంటాయా భయ్, నాకు అర్థం కాదు కానీ చెప్తున్నా వీళ్ళకి. అంటే జనరల్గా నేను అంటే I mean Amogh ఉన్నాడు కాబట్టి జర కంట్రోల్ ఉన్నా, లేకపోతే కొంచెం నేను జర నేను జర కొంచెం మన టైప్ అనమాట. సో ఎవరన్నా ఇట్లా మాట్లాడతారా? ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏందనంటే, మేము మైనారిటీలకు స్కాలర్షిప్లు ఇస్తామని అంటారు. అరే ఏ అబ్దుల్ కలాం అయిండు, ఏ మోక్షగుండ విశ్వేశ్వర అయిండ్రా నాయనా మీ దగ్గర? సరే ఈ మైనారిటీలు అని మాట్లాడితే ఆ మైనారిటీలో ఉన్న మెజారిటీలకే కదా నువ్వు చేసింది. అందులో కులయం భయపడనీకే చెప్పనీకే భయపడతారు, ముస్లింలకే కదా చేసినావు నువ్వు. సరే ఈ ముస్లింలు మళ్ళీ ఎవరన్నా పెద్ద ఆర్కిటెక్ట్ అయినరా, బ్రిడ్జులు కట్టిర్రా, ఓ పెద్ద మెజైలు పంపిర్రా అని అంటే ఆడ లాల్దర ఆడ మన ఓల్డ్ సిటీకి పోతే కలకత్తా పాన్లు కట్టిర్రు, ఈ ఖైరతాబాద్ కిందికి వస్తే టైర్ పంక్చర్లు చేసిర్రు. ఇక గీడ వీళ్లకు వీళ్ళకు స్కాలర్షిప్లు ఇచ్చి అమెరికాకు పంపి వాళ్లకు మేము విదేశాలకు పంపుతాము అని అంటే ఇక మళ్ళా ఇక పూలవాల చాచా మునిమన్మల్లే చెప్పాలా ఈ మేనిఫెస్టో రాసిన వాళ్ళు. ఇది ఫస్ట్ పాయింట్. హా, నేను ఇక మాట మాట్లాడలేము ఎందుకంటే మళ్ళీ స్ట్రైక్ పడుతుంది, అందుకే చెప్తలేను, నేను జర కంప్లైంట్స్ పాటిస్తున్నా యూట్యూబ్లో. అయితే ఇంకొక విషయం, చాలా కీలకమైన విషయం ఇక్కడ మనం డిస్కస్ ఏం చేయాలనంటే, కాన్స్టిట్యూషన్ని భారతీయ జనతా పార్టీ మార్చేస్తుంది, రిజర్వేషన్స్ రద్దు చేస్తుంది. రిజర్వేషన్స్కి రక్షణ ఉండాలనంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉండాలి అని అంటారు. వీళ్ళు పచ్చ అబద్ధాలు, వీళ్ళు వీళ్ళకి అబద్ధాలల్లా ఆస్కరు, వీళ్ళ బీజంలకైనా పుట్టి ఇప్పుడు ఈయన సేరైండు, మేము సవా సేరైతామని కాంపిటీషన్లో పోతున్నాడు. చేసిర్రు వెనకన వెనకటికి ఏం చేసిర్రు వీళ్ళు, టూ థౌజండ్ సిక్స్లో మన్మోహన్ దేశ ప్రధాని గారు కూడా మాట్లాడేది ఇది, మోదీ గారు ఏందనంటే దేశ దేశంలో ఉన్న రిసోర్సెస్ ఏవైతే వనరులు ఏవైతే ఉంటాయో దానిపైన మొట్టమొదటి హక్కు మైనారిటీలకు ఉంటుంది అని చెప్పిండు. మన మైనారిటీల కంటే నేను జర సంతోషపడ్డా. అందులో మళ్ళీ మా ముస్లింలకు అని చెప్పిండు. నాకు జర బీపీ రేజ్ అయింది, జర జర బీపీ రేజ్ అవుతుంది కదా నాసుంటోడికి.
పర్టిక్యులర్లీ ముస్లిం.
ఇక ఇదేంద్రాబాయ్ అని చెప్పి జర మనకు చదివే అలవాటు ఉంది, పేపర్ తీసి చదివితే అర్థమైంది ఏంటంటే ఇది ఒక స్టేట్మెంట్ కాదు, మీకు అర్థమైతలేదు నేను చెప్పింది. ఇది ఒక స్టేట్మెంట్ చెప్పలే, వాళ్ళు అంచెలు అంచెలుగా మనం విడగొట్టనికి ప్రయత్నం చేస్తున్నారు. ఫ్యాక్ట్ ఆఫ్ the matter ఏందనంటే వీళ్ళు రంగనాథ మిశ్రా కమిషన్ అని పెట్టిండ్రు. ఈ రంగనాథ మిశ్రా వెనకటికి చీఫ్ జస్టిస్ ఉండే, కాదని అంటలేను, బట్ ఆయన మైనారిటీ కమిషన్ చైర్మన్ ఉండే. దానికంటే గొప్ప బిరుదు ఏందనంటే రంగనాథ మిశ్రా గారికి he was the Congress leader. ఆయన ఫస్ట్ బిరుదు ఆడికైనా స్టార్ట్ అవుతుంది. ఆయన ఏం చేసిండు, రంగనాథ మిశ్రా అది ఇచ్చి, అవును ముస్లింలు ఎవరైతే ఉన్నారో బాగా వెనకబడి ఉన్నారు, వాళ్ళని ఎస్టీ ఎస్సీ కోటాలలో మనం తీర్చిదిద్దాలా, వాళ్లకు వర్గీకరణ తీసుకురావాలా అని చెప్పి చెప్పిండ్రు. చెప్పి sixteen or fifteen percent, don't go with the number or data, but double digit number percentage in the government జాబ్లలో వాళ్ళకు రిజర్వేషన్ కలపాలా, సిక్స్ పర్సెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లలో కలపాలా అని చెప్పిండ్రు. అంటే ఇప్పుడు ఎవరికి గండి కొట్టిర్రు వీళ్ళు? ఎవరికి కొట్టిర్రు గండి? రిజర్వేషన్లను చేడ్చాడు చేసింది ఎవరు? వీళ్ళే చేసిర్రు. గెలికింది ఎవరు? వీళ్ళే. ఇప్పుడు మళ్ళీ గీక్తున్నది ఎవరు? వీళ్ళే. కేసీఆర్ మాట కన్నాడు, నువ్వు గెలికినా గెలకకపోయినా నేను గీక్తానని. వీళ్ళు గీకి గెలకలే అని చెప్తున్నారు వీళ్ళు, మళ్ళీ ఉల్టా మీరే గెలికిర్రు అని అంటారు వీళ్ళు. సో కాంగ్రెస్ ఈయన చరిత్ర. దీనికి వీళ్ళు ఇంకా తోడేం చేసిరంటే, ఇప్పుడు నేను రంగనాథ మిశ్రా పెడితే కాంగ్రెస్ లీడర్ కదా, ఎవడో ఒకడు గిరీష్ లాంటోడు మీ లాంటోళ్ళు రిఫ్లెక్షన్ ఛానల్ అమోఘ్ లాంటి వాళ్ళు వస్తారు, వచ్చి అట్లెట్లా చేసినావు రాబాయ్ అని క్వశ్చన్ చేస్తారు. కాబట్టి వీళ్ళు ఏం చేసిర్రు, సచ్చర్ కమిటీ అని ఇంకో రిపోర్ట్ తీసుకొచ్చిర్రు. ఆ సచ్చర్ కమిటీలో కూడా కంప్లీట్గా ఫాల్స్ రిపోర్ట్ సబ్మిట్ చేసిర్రు. ఏమన్నానంటే ముస్లింల జీవితాలు, మైనారిటీల జీవితాలు అంటలేను నేను, నేను డంకేపే చోటు మాట్లాడుతున్నా. ముస్లింల జీవితాలంట దళితుల కంటే అధ్వానం ఉన్నాయంట. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ క్వశ్చన్ ఎవరికి వేస్తా అంటే, మన పంద్రా మినిట్ అన్నాడు కదా అక్బరుద్దీన్, హమ్ చార్ సో సాల్ ఆట్ సో సాల్ శాసన్కియే అని అంటాడు కదా, మళ్ళీ ఏం నేర్పించినావు రాబాయ్ అందరికీ నీ కోమ్కి పంచర్ షాపులు కలకత్తా పాన్లు చెప్పినావా? వెనకబడి ఎద్దుకున్నారు. నేను వస్తున్నా, జస్ట్ జస్ట్ నాకు జర టైం ఇవ్వాలి ఈడ. మళ్ళీ ఏం చేసినావు రాబాయ్ నువ్వు, గిట్ల ఎందుకున్నారు? తాజ్మహల్ కట్టిర్రు అని అంటారు. మళ్ళీ సంగే మరమరు పత్తరు పెట్టిన వాళ్ళకు ఇలా రాళ్ళు కొట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది రాబాయ్? అలా పరిస్థితి గంటగేలేదు ఎందుకు వచ్చింది రాబాయ్? వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాల్సి ఎందుకు? రిజర్వేషన్ ఏడికైనా స్టార్ట్ అయిందన్న సూత్రం మన కాడికి పోవాలా.
వీళ్ళు అంచెలు అంచెలుగా ఇట్లా ఏమంటారు కాన్స్టిట్యూషన్ని నాశనం చేసుకుంటూ వచ్చారు. ఇవాళ పూల్వాలా చాచా మునిమన్మడు ఒక మాట మాట్లాడతాడు, ఏందనంటే భారత కాన్స్టిట్యూషన్ని గిట్ల ఎవరన్నా మారుస్తారు అని అంటే నేను నా ప్రాణాలు ఇస్తానంటారు. అరే నాకు భలే భలే అరే అదొక పాట ఉంటుంది చూడు ఏదో మన తెలుగులో, bad boy go to heaven, good boy go to Bangkok అని అన్నట్టు. మన కాక ఏడుంటాడో తెలియదు, తెల్లారులేసి ఏడికి పోతాడో తెలియదు. ఈ బ్యాంకాక్ పోయేటోడు సూసైడ్ చేసుకుంటానంటే కూడా నమ్ముతాడా? ఒక మాట అడుగుతున్నా. మళ్ళా వీళ్ళే చెప్తారు ఏంటంటే బుక్ పట్టుకొని మన ఫోటో దిగిండు, దానికి రేవంత్ రెడ్డి జై జై కొడతాడు, శ్రీమత్ సోనియా గాంధీ అని మాట్లాడతారు. ప్రాబ్లం ఏమొచ్చిందనంటే ఆ బుక్ పట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ క్యాపెక్ తీసేస్తానంటాడు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు నీకు గౌరవం లేదు, కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఇచ్చిన తీర్పులకు నీకు గౌరవం లేదు. అంటే నువ్వు ఏజెన్సీలకు అగెయిన్స్ట్గా పోతావు, ఏజెన్సీలకు అగెయిన్స్ట్గా పోతావు, ఇస్తావు. ఇంకొకటి మీకు తెలిసిందో లేదో, ప్రమోద్ ఆచార్య ఇవాళ మనకు భారతీయ జనతా పార్టీకి ఫేవర్గా కొంచెం మాట్లాడుతున్నాడు. ఆయన కాంగ్రెస్ దిగ్గజ నేత ఉండే. ఆయన ఏమన్నాడో మీకు ఒకసారి ఒక విషయం చెప్తున్నా ఫ్రెండ్స్. బంద్ దర్వాజా మీటింగ్ రాహుల్ గాంధీతో అవుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మనం ఒక సూపర్ పవర్ కమిషన్ గురించి ఆలోచించాలా, వెనకటికి మా నాయన షాబాను కేసుని రివర్స్ చేసిండు, నేను అయోధ్య రామ మందిర కేసుని రివర్స్ చేస్తా, ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళా పెడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ మాట చెప్పిండు సుబ్రహ్మణ్య స్వామి మొన్న బీర్ బైసెప్స్ షోలా. What you think about Rahul Gandhi అని అంటే why we should talk about that idiot అని అన్నాడు. ఆయన అన్న మాటలు చెప్తున్నా, నేను అంటలేను, మీరు కూడా అనకుర్రి, ఆయనదే అనుర్రి. మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ప్రభుత్వం అల్లది ఉన్నది కదా. ఎందుకంటే వెనకటికి బలిదేవత ఆయనకు పదవి రాగానే బలమైన దేవత అయిపోయింది ఆమె. ఇప్పుడు సోనియా గాంధీ గురించి మాట్లాడు అనగానే she hopeless అని అన్నాడు. ఇక డిస్కషనే రాదు, ఇక మనకు డిస్కషన్ వస్తుందా? రాదు. ఇప్పుడు శశిధర్ అన్న అన్నాడు పాకిస్తాన్ని ఇండియాని మన కంట్రీని డివైడ్ చేసిరని. And do you know a fact, ఇవాళ ఇండియాని డివైడ్ చేసే శక్తులందరూ వీళ్ళ దగ్గరనే ఉన్నారు, దుష్ట శక్తులన్నీ వీళ్ళ దగ్గరనే ఉన్నాయి. తెలంగాణలో గెలవంగానే ఫస్ట్ స్లోగన్ వీళ్ళు ఏం తీసుకున్నారంటే నార్త్ల బీజేపీ, సౌత్ల కాంగ్రెస్. ఇంకొక ఫ్యాక్ట్ మీకు అర్థమైతలేదు ఏంటంటే Karnataka and Telangana has become cash cows to them. కంప్లీట్గా ఇక్కడి నుంచే మొత్తం పైసలు తీసుకుపోయి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. అందుకే పాపం మన రేవంత్ అన్న నోట్ల మాట ఆగదు కదా, లంక బిందెలు ఉన్నాయని వచ్చినా పొలిటికల్ దందాలు చేసుకొని కూడా టైం సరిపోతలేదు అని అని మాట్లాడిండు. దానికి వీళ్ళ లోపల విషయం అండ్ విషం కొంచెం నేను ఎక్స్టెండ్ చేస్తున్నా because it is very important with your permission. నిన్న కాక మొన్న తెలంగాణలకేని ఒక బొద్దంకి, తెలంగాణలకేని ఒక బొద్దంకి, బొద్దంకి ఏం చేస్తాం మనం?
కరెక్షన్ ఏమో.
నేను బొద్దంకే అంట, నా రాముని అన్నాక నేను అద్దంకి ఎందుకంట?
Okay okay.
So నేను బొద్దంకే అంట.
సో నాకు ఫకర్ ఉన్నది, నాకు గర్వం ఉన్నది, వినలేని గౌరవం ఉన్నది. నేను చెప్పిన మూతవరి బ్యాచ్ రాముడి దగ్గరకు వచ్చిందంటే మూతవరి బ్యాచ్, అందులో తగ్గేది లేదు, ఉంటూ ఉంటాం పిక్తే పిక్తాం, తర్వాత విషయం. ఫ్యాక్ట్ ఏందని అంటే ఈ బొద్దంకి ఏమంటాడు, రాముణ్ణి మొక్కుడు, భారతీయ జనతా పార్టీని తొక్కుడు అని అంటాడు. అయితే నేను బొద్దంకికి ఆయన నేతృత్వం వహిస్తున్న రేవంత్ రెడ్డి గారికి నేను కొన్ని క్వశ్చన్లు వేస్తే ఏందని అంటే, నేను కూడా మీకు తో సహకరిస్తా భారతీయ జనతా పార్టీని తొక్కుట్లా. ఎక్కడ అంటే ఇరవై నాలుగు మంది లాయర్లను పెట్టి నువ్వు రామ మందిర కేసుల ఎందుకు కొట్లాడినావు, దానికి ఫస్ట్ క్షమాపణ చెప్పు. సోనియా గాంధీ మీరు చేసింది చాలా తప్పు, హిందూ మనోభావాలు దెబ్బతీసినామని సోనియా గాంధీని ఖండించు, first point. Second point, Ramasetu అసలు లేనే లేదు, రాముడే లేడు, కాల్పనిక్ అని చెప్పి కేసు కొట్టేసారు, ఫస్ట్ క్షమాపణ చెప్పు. రేవంత్ రెడ్డి గారు నేను ఏమంటా అంటే, ఒక చార్టర్డ్ ఫ్లైట్ తీసుకుంటే మనం అందరం చందాలు వేసి పంపిద్దాం. రేవంత్ రెడ్డి గారు, సోనియా శ్రీమత్ సోనియా గాంధీ గారు, పూల్వాలా చాచా మునిమనుమడు, బొద్దంకి, ఇలా నలుగురు కలిసి రామదర్శనానికి పోవాలి. మనం వీవీఐపీల దర్శనం చేపిద్దాం. మన ఖిలాఫ్ అయినా మనం రాముడికి సీదా లైన్లో పోయినా వీవీఐపీ దర్శనం చేపిద్దాం. వీళ్ళు ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే మళ్ళీ ఈడికి వచ్చి వీళ్ళు ఎంత సౌమిని సాంప్రదాయాన్ని మాటలు మాట్లాడతారంటే, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే సంసారి మాటలు మాట్లాడతారు. ఎట్లా ఆ స్టాలిన్ అట్లా అంటాడా, ఉదయానిధి స్టాలిన్ అట్లా అంటాడా అని చెప్పి మాట్లాడతారు. ఈడేమైపోతుంది అంటే ఒక స్టేట్మెంట్ ఇట్లా బిస్కెట్ వేయంగానే మనకు ఓరియో బిస్కెట్ లెక్క అనిపిస్తుంది. అది అబ్బా ఎంత క్రీమ్ పెట్టిండు కదా రేవంత్ అన్న అని అనిపిస్తుంది. ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంది తెలుసా ఫ్రెండ్స్, ఇది ఇది ఒక్కటి చెప్తా నేను, దాని తర్వాత I will again maybe come back if he permits. Constitution వరకు ఆగలే వీళ్ళు, కాన్స్టిట్యూషన్ వరకు ఆగలే. ఎందుకంటే పేపర్లన్నీ వాళ్ళ చేతులు ఉన్నాయి, ఛానళ్ళన్నీ వాళ్ళ చేతులు ఉన్నాయి. జడ్జెస్ని ఇంపీచ్ చేసిర్రు వీళ్ళు, జడ్జులని వాళ్ళ పదవుల నుంచి తొలగియనికి ప్రయత్నం చేసిండ్రు. కపిల్ సిబ్బల్ మీరు పేరున్నారా అన్న, ఆయన హైలైట్ ఎట్లయిందో తెలుసా, ఒక జడ్జిని ఇంపీచ్ చేసినందుకే ఆయనకు అంత పేరు వచ్చింది. దీపక్ మిశ్రా గారిని కూడా వీళ్ళు ఇంపీచ్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు. మొన్న నిన్నగాక మొన్న కథ చెప్తున్నా. నాకు జస్టిస్ నాగార్జున రెడ్డి గారిని కూడా వీళ్ళు ఇంపీచ్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు వీళ్ళు. వీళ్ళ చరిత్ర ఎసుంటిదనంటే, ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం సాక్షాత్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, జడ్జులు అనేటోళ్ళు ప్రభుత్వాలకు ఫేవర్ ఉండాలా, మాకు ఖిలాఫ్ ఉంటారా? వీళ్ళు ఏం మాట్లాడతారు ఇవాళ, డెత్ ఆఫ్ డెమోక్రసీ అయిందని చెప్తారు.